ఫ్రెష్ పాలకూర.
ఈరోజు మన ఇంట్లో రెసిపీ పాలక్ పనీర్.
అది ఎవరు చేస్తుర్రు? మా బాబాయ్. చూసారా, పాలకూర తెంపుతున్నాడు.
మన ఇంట్లో పెంచిన పాలకూర,
మ్మ్.
పాలకూర చెట్లు వేస్తే పెరిగిన పాలకూర పంట, చిన్న పంట ఇది.
మ్మ్. మ్మ్.
ఆ కాకు ఇక్కడ చెట్లునే తెంపుకున్నాం అనుకో, దాదాపు ఒక పది సార్ల పంట వస్తుంది.
మ్మ్.
తెంపే కొద్దీ వస్తూనే ఉంటుంది.
Endless.
Endless. Why? Because it's a nature.
Hmm.
Nature ఎంత బాగా చూసుకుంటే అంత మంచిగా వస్తుంది.
మ్మ్.
తెంపికేసి ఒకసారికి అయిపోతుంది అంతే, మళ్ళీ రెండోసారికి ఉండదు. ఇలా కత్తెరతో తెంపుకున్నాం అనుకో, వాటర్ పోసే కొద్దీ వస్తూనే ఉంటుంది.
వాటర్ పోస్తే మళ్ళీ వస్తాయి. మ్మ్.
ఇది దాదాపు మేము తెంపే పదో పంట. ఒకేసారి పెట్టితే పది సార్లుగా మేము తెంపుతూనే ఉన్నాం.
సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ రెసిపీ ఏంటంటే పాలక్ పనీర్. నా ఫేవరెట్, నా ఫేవరెట్ కాదు, అందరి ఫేవరెట్ కూడా.
ఇప్పుడు మనం పొద్దున కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేడి వేడి మరిగే నీళ్ళల్లో వేసి ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టి దాని తర్వాత ఐస్ వాటర్లో ఇలా వేసుకోవాలి. అలా వేసుకుంటే ఈ పాలక్ పన్నీర్ యొక్క కలర్ అన్నది థిక్నెస్ అవుతుంది, అంటే కంప్లీట్ గ్రీన్ అవుతుంది, ఫేడ్ అవ్వదు కలర్ అన్నది. ఇప్పుడు ఇది పన్నీర్. ఏం చేద్దామంటే దీన్ని మరిగే నీళ్ళల్లో వేసి ఒక టూ మినిట్స్ వదిలేసి దాని తర్వాత తీసి కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఐట్ ఐస్ వాటర్లో వేసుకున్న పాలకూర ఇలా తీసి లైట్గా వీళ్ళు వాటర్ వంపేసేయాలి. వేసి ఇలా కొంచెం విడివిడిగా చేస్తూ ఇలా ఇందులో వేసుకోవాలి మొత్తం. ఇలా వేసుకొని ఇందులో ఒక్క పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసి సన్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ స్టవ్ మీద పెట్టి ప్యాన్లో నెయ్యి కానీ నూనె కానీ బటర్ కానీ వేసుకోవాలి. బటర్. ఇప్పుడు ఇందులో జీలకర్ర సీడ్స్, జీలకర్ర వేసుకోవాలి. Chopped garlic,
Chopped garlic, chopped ginger వేసి బాగా కలుపుకోవాలి. కలుపు. ఇప్పుడు ఇందులో మనం చాప్డ్ మిర్చి, green chillies, chopped green chillies వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. చాప్డ్ ఆనియన్స్ వేసుకోవాలి.
చాప్డ్ ఆనియన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి మనం. ఇప్పుడు మనం ఇందులో ఇందాక మనం పట్టుకున్న ఫైన్ స్పినాచ్ పేస్ట్ని వేసుకుందాం. స్టార్ట్. ఇప్పుడు దీన్ని బాగా మనం మిక్స్ చేసుకోవాలి. స్టార్ట్. ఇప్పుడు ఇందులో కొంచెం కారం కూడా వేసుకోవాలి మనం, కారం. ఇప్పుడు ఇందులో మనము కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుందాం, జీలకర్ర పొడి. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాం. This is ఇప్పుడు మనం మళ్ళీ ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుందాం, ఇంకొంచెం సాల్ట్ని వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అది బాగా మిక్స్ చేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ కుక్ అవ్వడానికి మనం మూత పెట్టుకొని పెట్టుకుందాం. ఇప్పుడు దీని క్యాప్ ఓపెన్ చేసుకొని కొంచెం కస్తూరి మేతి వేసుకుందాం. చూసారా, కస్తూరి మేతి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. అది మొత్తం బాగా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దీన్ని మూత తీసి కొంచెం చాప్డ్ కొత్తిమీర వేసుకున్నాం, కొరియాండర్. కొరియాండర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న పన్నీర్ని ఇందులో వేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో మనం చాప్ చేసుకున్న పన్నీర్ని వేసుకుందాం. పన్నీర్. సో పన్నీర్ని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి,
స్లోలీ స్లోలీ మిక్స్ చేసుకోవాలి.
మెల్లగా మిక్స్ చేసుకోవాలి,
పన్నీర్ బ్రేక్ అవ్వకుండా చూసుకుంటూ స్లోలీ స్లోలీ మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి.
మూత పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దీన్ని మూత తీసుకొని కొంచెం మిక్స్ చేసుకొని దాని తర్వాత కొంచెం ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకుందాం. ఓకే, ఇదిగోండి fresh cream. Fresh cream add చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, వాసన అయితే సూపర్గా వస్తుంది. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ వేసుకొని కలుపుకున్నాం కదా, దీనికి మనం ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు మూత పెట్టి కుక్ అవ్వనిద్దాం. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దీని మూత తీసుకొని ఇంకొంచెం బటర్ యాడ్ చేసుకుందాం. బటర్ అందులో వేసి వదిలేసేయాలి. ఇప్పుడు మూత పెట్టి మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఇప్పుడు దీన్ని మనము ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఆహా, గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకుందాం మళ్ళీ. సో మన అందరి ఫేవరెట్ వేడి వేడి పాలక్ వెట్ పాలక్ పనీర్ రెడీ. ఇంకా చపాతీతో సర్వ్ చేసుకోవడమే. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మనం చేసుకున్న పాలక్ పనీర్ టేస్ట్ చేద్దాం ఎట్లయిందో. సూపర్ అండి, ఎంత సూపర్ అంటే అంత సూపర్. పర్ఫెక్ట్ పాలక్ పనీర్, అది కూడా వెట్ పాలక్ పనీర్. సో ఇది ఇలా తీసుకొని ఇలా చుంచుకొని పనీర్ ముక్క ఇలా తీసుకొని సూపర్. మీరు ఇలాగే ట్రై చేయండి, పర్ఫెక్ట్గా అవుతుంది. Okay, bye.